దేవుడి మహిమ కలుగును గాక. ఈరోజు మన లేఖన భాగము అపొస్తలుల కార్యములో 17వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. అయితే వారు కనబడనందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణాధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి. భూలోకము తలకిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. ఆమేన్.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise lord, shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. నా హృదయపు లోతులో నుంచి ఆత్మీయ బంధువులైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. చిన్నలకి, పెద్దలకి, స్త్రీలకు, పురుషులకు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. SHANTHI TV అనేటువంటి మన ఛానల్, మన టీవీ, మన ఛానల్, మన క్రిస్టియన్ ఛానల్. ఈ ఛానల్ ద్వారా ఈ ఛానల్లో ప్రసారం అవుతున్నట్టు ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30, సాయంకాలం 4 నుంచి 4:30 వరకు ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది. He must increase, HMI, he must increase అనేటువంటి అనుదిన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, కొద్దిసేపు 26 లేదా 27 నిమిషాలు, కొద్ది 27 నిమిషాలు అనేది ఒక 2.5 గంట చలనచిత్రంలో ఎన్నో వంతో మీరు ఊహించవచ్చు. చాలా లెస్ టైం. మనకు తెలియకుండా 26, 27 నిమిషాలు ఫ్లై అయిపోతాయి. ఒక పక్షి ఎగిరిపోయినట్టుగా ఈ 26 నిమిషాలు ఎగిరిపోవచ్చు. కాబట్టి షార్ట్ టైం వినండి, కొన్ని మాటలు వివేచించండి, కొన్ని మాటలు వినియోగించుకోండి, తద్వారా జీవితంలో ఆత్మీయంగా వర్ధిల్లండి. ఇది మన కార్యక్రమం, దీనికి మీ ప్రోత్సాహం అవసరం. మీరు అందిస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఇప్పటివరకు కొంతమంది ఆర్థికంగా సహాయం చేశారు, వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఒక పరిచర్యకి ఒక మూమెంట్ ముందుకు సాగాలన్నా, ఒక చర్చ్ ముందుకు సాగాలన్నా, ఒక టీవీ కార్యక్రమం ముందుకు సాగాలన్నా, ఒక ఆఫీస్ ముందుకు, ఒక కంపెనీ ముందుకు సాగాలన్నా, ఎవ్రీథింగ్ నీడ్స్ సమ్ మనీ. డబ్బు కావాలి.
పైసామే పరమాత్మ అనే మాట మనం అనడం లేదు, కానీ ధనమే అన్నిటికీ మూలం. అనగా మనీ is important, కానీ దానికన్నా God is important. God plus money ఉంటేనే మనము గాడ్స్ వర్క్ చేయొచ్చు. కాబట్టి మీరు ఏదో ఇవ్వాలి చేయాలనే ఉద్దేశంతోనే చెప్పాలి. మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, ఇవ్వాలనుకుంటే ప్రేయర్ హెల్ప్ ఇవ్వండి, ప్రార్థనా సహాయం ఇవ్వండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమాలు ఇప్పుడు కాదు, 2020వ సంవత్సరం నుంచి స్టార్ట్ అయిపోయినాయి. కరోనా లాక్డౌన్ వచ్చినప్పటికీ కూడా ఈ కార్యక్రమం ఆగిపోతుంది అనుకున్నాం, కానీ ఆగకుండా సాగడానికి ప్రభు సాయం చేశాడు. ఎన్ని ప్రోగ్రామ్స్, ఎన్ని ఎపిసోడ్స్ చేయడానికి ప్రభు సాయం చేశాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ఒకవేళ మరలా ఏదైనా లాక్డౌన్ వస్తే రాదనుకుంటున్నా నేను. ఒకవేళ వచ్చినా కానీ ఈ కార్యక్రమం ఆగదు అనుకుంటున్నా నేను. ఒకసారి ఆగలేదు కాబట్టి ఆగకుండా సాగుతుందంటే ఏదో నా గొప్పతనం అని కాదు, అది ప్రభు యొక్క కృప. It's God's grace. ఇందులో నేను అతిశయించడానికంటూ ఏమీ లేదు. It's God's grace. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. మేము వింటున్నాం అని, ఓకే, ఎస్, మీరు వింటుంటే మంచిది, ఇంకా వినండి. మనం కొన్నిసార్లు తింటున్నా కానీ మళ్ళీ ఎక్స్ట్రా తినడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఒక బ్రేక్ఫాస్ట్ తీసుకొని ఈ రోజు అంతటికి ఇదేనండి ఫుడ్, నాకు అది చాలు అని అనుకో. మళ్ళీ ఒక 12:30 1 గంట టైంలో చిన్న ఆకలి స్టార్ట్ అవుద్ది, అప్పుడు ఏదో తినాలి. ఆ బ్రేక్ఫాస్ట్ తిన్నాను కదా, ఇప్పుడు ఏంటి లంచ్ చేయడం ఏంటి, బ్రేక్ఫాస్ట్ తిన్నాను కాబట్టి లంచ్ అవసరం లేదు అని అనుకోలేదు. మన సిస్టమ్, మన డైజెస్టివ్ సిస్టమ్, మన బాడీ, మన బయాలజికల్ క్లాక్ అలా సెట్ అయిపోయింది. కనీసం 3 సార్లు 4 సార్లు తినాలి. తర్వాత మళ్ళీ ఒక 7:30 8 టైంలో ఆకలి స్టార్ట్ అవుతుంది. అనగా కనీసం 3 టైమ్స్ ఫుడ్ మనం తీసుకుంటాం, బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్. ఈ మధ్యలో బ్రంచ్ అనో, ఈ మధ్యలో స్నాక్స్ అనో అవి మనం తీసుకుంటానే ఉంటాం. కారణం ఏంటంటే ఈ బాడీని ఇలా ఫీడ్ చేస్తూనే ఉండాలి. ఈ బాడీని ఫీడ్ చేయనంత కాలం దీనికి కష్టమే. అలాగే మన ఇన్నర్ మ్యాన్ని మనం ఫీడ్ చేస్తూనే ఉండాలి. ఇన్నర్ మ్యాన్కి కావాల్సింది చపాతీనా, బిర్యానీనా, చికెనా, మటనా, ఫిషా, ఏం కావాలి దీనికి? ఇన్నర్ మ్యాన్కి కావాల్సింది ఇన్సైట్స్తో కూడుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆఫ్ గాడ్, లేకపోతే ఇన్స్ట్రక్షన్ ఆఫ్ గాడ్ కావాలి. The inner man would not be satisfied with physical food. భౌతికమైన ఆహారముతో సంతృప్తి చెందేవాడు కాదు. భౌతికమైన ఆహారం అవసరం లేదు ఆంతర్య పురుషునికి. దేవుని స్తోత్రం.
కాబట్టి get ready to receive the word of God. This is the word of God. ఇది ఏలిన వారి వాక్కు. ఏలిన వారు అనగా మనల్ని ఏలుతున్నవారు ప్రభు యొక్క మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గత వారంలో నేను డిపో సెంటర్ ఆ బ్యాక్ సైడ్ ఇంట్లో పిల్లలకి నూడిల్స్ అవసరమైందని గోబీ నూడిల్స్ కావాలని ఒక షాప్కి వెళ్తే షాప్లో బ్రదర్ రాజా అనేటువంటి బ్రదర్ ఆయన నన్ను పలకరించాడు. ప్రైజ్ లార్డ్ అండి. ఎస్ ఎస్ బ్రదర్, ఈరోజు మార్నింగే మీ కార్యక్రమం చూసాము అని ఆయన తను చెప్పారు. ఆ బ్రదర్ యొక్క ఆ fast food centre, Raja's fast food centre అనేటువంటి ఆ సెంటర్ కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ఆయన బిజినెస్లో బాగా ఫ్లరిష్ కావాలి, అభివృద్ధి చెందాలి. ఆయన దేవుడు దీవించాలి, వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలి. ఇలాగా మన ప్రజలు వేరు వేరు బిజినెస్ చేస్తున్నప్పుడు ఆ బిజినెస్లో వాళ్ళు అభివృద్ధి చెందాలి. కాబట్టి ఈరోజు ఉదయకాలం మనం స్పెషల్గా బిజినెస్లో ఉన్నటువంటి మన క్రైస్తవ సోదరి సోదరుల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. వాళ్ళొక మంచి బిజినెస్ పీపుల్గా మారి మంచి ఇన్కమ్ సోర్సెస్ జనరేట్ చేసుకొని వాళ్ళ లోకల్ చర్చెస్కి ఇచ్చేటట్లుగా మనం వీరి కోసం మనం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మీరు మాకు ఇచ్చిన మంచి దినము కొరకై మీకు వందనం చేస్తున్నాం. మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనం చేస్తున్నాం. నాయనా, బిజినెస్లో స్మాల్ బిజినెస్ కావచ్చు, పెద్ద బిజినెస్ కావచ్చు, ఎటువంటి బిజినెస్ అయినా వ్యాపారంలో ఉన్నటువంటి టెక్స్టైల్ బిజినెస్ కావచ్చు, ఫుడ్ బిజినెస్ కావచ్చు, ఇంకేదైనా బిజినెస్ కావచ్చు, ఆన్లైన్ బిజినెస్ ఏదైనా కావచ్చు, ప్రభు ఆ బిజినెస్లో ఉన్నటువంటి మా సహోదరి సహోదరుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. రాజా బ్రదర్ కోసం ప్రార్థన చేస్తున్నాం. పద్మావతి సెంటర్లో ఉన్నటువంటి ఆ బ్రదర్ కొరకు, ఆయన పేరు గుర్తు రావడం లేదు కానీ ఆయన కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభు. అంతేకాకుండా ఆ వేదాయపాలెం సెంటర్లో ఆ మష్రూమ్స్, లెమన్స్ అవి సేల్ చేస్తున్నట్టు బ్రదర్ స్టీవెన్ గారు ఉన్నారు. ఇలా వేరు వేరు బిజినెస్లు చేసేవారు ఉన్నారు. వారందరి కోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. బిజినెస్ చేస్తున్నారు కొన్ని టెక్నిక్స్ తెలుసుకోగలటం సాయం చేయండి, కస్టమర్స్ని అట్రాక్ట్ చేసుకోగలటం సాయం చేయండి. వీరి ద్వారా గాస్పల్ డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను వాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి ఆ కస్టమర్లు వాళ్ళు తెలుసుకోగలటం సాయం చేయమని అడుగుతున్నాను. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. వీరు వ్యాపారాల్లో ఏమాత్రం దెబ్బతినకుండా మంచి లాభం పొందుకొని వారి కుటుంబ జీవితానికి కావలసిన వనరులు మెండుగా వారికి అనుగ్రహించమని అడుగుతున్నాం. ఈ సంవత్సరం వారు లోకల్ చర్చెస్కి వాళ్ళు ఎక్కువ హెల్ప్ చేయాలి, వాళ్ళ టైట్స్ ఇంక్రీజ్ చేయాలి, వాళ్ళ ఫైనాన్షియల్ సోర్సెస్ ఎక్కువ పెరగాలని ప్రార్థిస్తున్నాం. వారు ఆత్మీయంగా కూడా ఎదగాలి ప్రభువా. కస్టమర్ల మీద కోప్పడకుండా వాళ్ళతో శాంతంగా చిరునవ్వుతో వాళ్ళ అలా డీల్ చేయగలటం సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభువా. దేవా, మీకు వందనం చేస్తున్నాం. విదేశాల్లో క్రిస్టియన్ బిజినెస్ మెన్స్ యొక్క ఫెలోషిప్స్ అవి ఉన్నాయి. ఇక్కడ కూడా అటువంటి రాబోయే రోజులు ఏర్పడగలటం సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభువా. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం.
వ్యాపారం చేస్తే ఏదో తప్పని కాదు, కానీ ప్రభువా, మేము దొంగతనం మోసం చేసి మీ నామానికి దూషణ కలిగించే పని మాత్రం చేయకుండా ఏ పనైనా కష్టపడి మేము పనిచేసేటువంటి విషయంలో సిగ్గుపడకుండా, మోమాట పడకుండా మా జనులు ముందుకు సాగుటకు సాయం చేయండి. సోమరిపోతులుగా ఉన్నటువంటి మా యూత్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి కష్టపడి పనిచేయాలి ప్రభా, మంచి ఇన్కమ్ సోర్సెస్ సంపాదించాలి. కనుక ఈ సమయంలో బిజినెస్లో ఉన్నటువంటి ప్రజలందరినీ మీ చేతిలో సమర్పిస్తూ మా జీవితాల్లో మీ కార్యము జరిగించమని వేడుకుంటూ యేసు నామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. ప్రార్థనలో ఏకీభవించినందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. నిన్నటి ఎపిసోడ్లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫెయిత్, విశ్వాసం ఒకటే కానీ విశ్వాసంలో స్టేజెస్ ఉన్నాయి. అల్ప విశ్వాసమని, అధిక విశ్వాసమని, అవిశ్వాసమని, అంటే లిటిల్ ఫెయిత్ అన్నట్టుగా ఇలా ఉన్నాయి. పెరిగేటువంటి విశ్వాసం, తరిగేటువంటి విశ్వాసం, వాక్యాన్ని బట్టి పెరిగే విశ్వాసం, సాక్ష్యాన్ని బట్టి పెరిగే విశ్వాసం, ఇలా వేరు వేరు విధాలు జరిగించబడేటువంటి కార్యాన్ని బట్టి పెరుగుతున్న విశ్వాసం. నలుగురి విశ్వాసాన్ని మీకు గుర్తు చేశాను. ఒకటి ఆ తెస్సలోనిక వారి విశ్వాసం, రెండోది బెరయ వారి విశ్వాసం, మూడోది ఎథెన్స్ వారి విశ్వాసం, నాలుగోది సమరయ వారి విశ్వాసం. సమరయ వారందరి విశ్వాసం కాదు, సమరయలోని ఒక వ్యక్తి యొక్క గారడి, మాజీ గారడి వాడైనటువంటి Simon the Christian, Simon the sorcerer అనేది అది ఓల్డ్ టైటిల్, కానీ సైమన్ the Christian ఆయన జీవితంలో ఒకటి తెస్సలోనిక వారి విశ్వాసం పరిశుద్ధాత్మ కార్యము జరగడం ద్వారా పెరిగిన విశ్వాసం అని, బెరయ వారి విశ్వాసము అది పరిశోధన ద్వారా. ఆ రోజులో గూగుల్ సెర్చ్ ఇవన్నీ అందుబాటులో లేవు. వాళ్ళకి తెలిసిన రీతిలో వాళ్ళకున్నట్టు పరిమితుల దృష్ట్యా పౌలు చెప్పిన మాట ఎక్కడుందా, మాకెక్కడ తటస్థపడలేదండి, మీకు పలాని గ్రంథంలో ఏదో హోషియాలో ఉండొచ్చేమోనండి, దానియేలులో ఉండొచ్చేమోనండి, యెషయాలో ఉండొచ్చేమో, ఇలా ఎవరికి స్ట్రైక్ అయిన విధంగా ఎవరి మెమరీకి తగినట్టు విధంగా వాళ్ళు షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళు yes this is okay, this is okay, వాళ్ళ యొక్క అభిప్రాయం తప్పు అని చెప్పడానికి వేరు వేరు లేఖనాల్ని అపోస్తులని పేతురు గారు పెంతెకోస్తు రోజు వాడినట్లుగా you are wrong, this experience is correct, your opinion is wrong, but this experience is correct. అభిప్రాయం తప్పు కావచ్చు, కానీ అనుభవం తప్పు కాదు. అనుభవం నేను అనుభవించింది అది ఎలా తప్పు అవుతుంది? అరే నేను ఇలా అనుకుంటున్నాను, ఇలా అయ్యిందేమో అనేటువంటి అభిప్రాయంలో తేడాలు ఉంటాయి. మీరు ఊహించినట్టు మీరు మత్తులు కాదు. That's your opinion, it's wrong.
ఎందుకు? I will prove it అన్నట్లుగా ఇదిగోండి యోవేలు గ్రంథంలో ఏముంది. కాబట్టి యోవేలు గ్రంథములోని వాక్యాల వెలుగులో మీ అభిప్రాయం ఎంత అబద్ధమో, మీ ఊహ ఎంత పచ్చి అబద్ధమో అర్థమైపోయింది. వాక్యపు వెలుగులో మన అభిప్రాయాలన్నీ తేలిపోతాయి, మన నమ్మకాలు తేలిపోతాయి. వాక్యపు వెలుగులో మనకు అనుభవాలు ఏర్పడతాయి, పర్సనల్ ఎన్కౌంటర్స్ ఏర్పడతాయి, పర్సనల్ డీలింగ్స్ ఏర్పడతాయి. కాబట్టి ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. రెండవదిగా పరిశోధన ద్వారా జరిగినటువంటి కలిగినటువంటి విశ్వాసం బెరయ వారిలో కనిపించిందని. మూడవదిగా ఎథెన్స్ వారిలోని, ఎథెన్స్లో కొద్దిగా అపోజిషన్ ఉంది, ఎక్కడ అపోజిషన్ ఉందో అక్కడ దేవుని కార్యం కూడా జరుగుతుంది. తర్వాత నాలుగవదిగా అతను నమ్మి బాప్తీసం పొంది తన ఆత్మీయ గురువైన ఆత్మీయ తండ్రి అయినా తనకు సువార్తను ప్రకటించిన, సత్య సువార్తను ప్రకటించిన, తనను ప్రభువులోకి నడిపించిన, తనకు బాప్తీసం ఇచ్చినటువంటి సువార్థికుడైనటువంటి పిలుపును ఎడబాయకుండా, అతను సువార్థికుడే కదా, అతనికి నేను లోబడి ఉండేదేంటి, నేను అపోస్తుడికే లోబడతాను, కాపరికే లోబడతాను, after all who is this evangelist అన్న విధంగా బిహేవ్ చేయకుండా అలా ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో జరిగిన విషయాలు మనం ఆలోచించాం. అతను పరిశుద్ధుల సహవాసం ద్వారా, పరిశుద్ధుడు ప్రభు, పరిశుద్ధులు మనము ఆయన పరిశుద్ధత ద్వారా పరిశుద్ధతను పొందుకున్న పరిశుద్ధులు. ఆయన పరిశుద్ధత that's self ఎగ్జిస్టెంట్గా ఉన్నది, ఆటోమేటిక్గా ఉన్నది అది. కానీ మన పరిశుద్ధత ఆయన ఇస్తే వచ్చింది. ఆయన నక్షత్రం లాంటి వాడు, మనం గ్రహాలు లాంటి వాళ్ళం. మనం వెలిగిస్తే వెలిగేవాళ్ళం. ఆయన్ని ఎవరు వెలిగించాల్సిన అవసరం లేదు. సూర్యుడిని ఎవరు వెలిగించడం లేదు, చంద్రుడిని ఎవరు వెలిగించడం లేదు. కానీ మన వీధి చివరిలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ పోల్ మీద ఉన్న లైట్ని మనం అప్పుడప్పుడు వెళ్ళి దాని స్విచ్ ఎక్కడైనా ఉంటే దాన్ని స్విచ్ నొక్కాలి మనం. మన ఇంట్లో ఉన్నటువంటి చీకటి పడంగానే లైట్లు ఆటోమేటిక్గా ఆన్ కావు, అవి మనం వేస్తే తప్ప. అరే చీకట్లో కూర్చున్నారంటే లైట్ వేసుకోండి అనేదాకా, అంటే ఇటువంటి వాటిని ఎవరో ఒకరు స్విచ్ ఆన్ చేస్తే తప్ప. ప్రతి ఉదయం సాయంత్రాలు లేకపోతే సూర్యునికి స్విచ్ ఆన్ చేస్తూ స్విచ్ ఆఫ్ చేస్తూ దేవుడు చేయడం. They are automatically illuminating, they are automatically shining. దేవుడు అలాంటి సిస్టమ్ వాటికి ఇచ్చాడు. స్వయంగా ప్రకాశించేటువంటి తత్వం. లెమ్ము తేజరలెమ్ము, నీకు వెలుగు వచ్చింది. Arise and shine, the light has come to you. The light of the word of God, the light of the Holy Spirit has come upon you. So don't be in darkness, don't stay in darkness, rise up అని దేవుడు మనకిస్తున్న పిలుపు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
పరిశుద్ధుని యొక్క సహవాసం ద్వారా పెరిగినటువంటి, పుట్టినటువంటి విశ్వాసాన్ని గురించి మనం ఇలాగా 4 విశ్వాసాల గురించి మాట్లాడుకున్నాం. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 6వ వచనము, Book of Acts 17 verse 6.
అయితే వారు కనబడనందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణ అధికారుల యొద్దకు ఈడ్చుకుని పోయిరి. భూలోకమును తలకిందులు చేసిన వీరు
చాలండి సార్, నేను చదువుతున్నాను. అయితే వారు కనబడనందున యాసోనును కొందరు సహోదరులు ఆ పట్టణపు అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి భూలోకమును తలకిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారని యాసోను వీరిని చేర్చుకుని ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఇది మన మూలవాక్యం. 6వ వచనం నేను చదువుతున్నాను. మన వాడుక భాషలో కూడా తీసి పెట్టుకోండి. When they could not find them, then took Jason instead along with some of the brothers in his house church. In his house church. Yes, దానికి ఫుట్ నోట్ ఈలో this information is borrowed from verse 7 and insert here from the sake of English narrative. And dragged them before the city council. Along the way they screamed out, those troublemakers who have turned the world upside down and have come here to our city. 7వ వచనంలో ఆ మాట ఎందుకు చదువుతున్నంటే, and now Jason and these men have welcomed them as guest. They are traitors to Caesar, teaching that there is another king named Jesus. వాడుక భాషలో 6వ వచనం. స్తోత్రం.
వాళ్ళు అక్కడ కనిపించకపోయేసరికి
వాళ్ళు అక్కడ కనిపించకపోయేసరికి
యాసోనును మరికొందరు సోదరుల్ని పట్టణపు అధికారుల ముందుకు తీసుకొని వచ్చి, ప్రపంచాన్నే కలవరపరిచిన ఈ మనుషులు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు.
దేవుని స్తోత్రం. యాసోను వీరిని చేర్చుకుని ఉన్నాడని మాటలేదు సార్. యాసోను వీరిని చేర్చుకుని ఉన్నాడని మన బైబిల్లో ఉంది, కానీ అది 7వ వచనంలో ఉండొచ్చు. మీరు చదవద్దు, మీరు రిస్క్ తీసుకోవద్దు. దేవుని స్తోత్రం. మన టైటిల్ మరుగు చేసే దేవుడు. దేవుడు మరుగు చేయగలడు, దేవుడు దాచి ఉంచగలడు, దేవుడు హైడ్ చేయగలడు. ఏంటి అని మనం కొద్దిగా ఆలోచిస్తే, అయితే వారు కనబడనందున ఏమైంది? ఎవరు కనబడలేదు? కనబడింది ఎవరండి? యాసోను ఎవరినైతే తన ఇంటికి చేర్చుకున్నాడో, అనగా 17వ అధ్యాయము 1వ వచనంలో వారు అని చెప్పబడినటువంటి పౌలు, సీల, తిమోతి, డాక్టర్ లూకా గారు, నలుగురో లేదా ముగ్గురో లేదా పౌలు సీలను ఇద్దరు.
ఒకరి గురించి కాదు, కనీసం ఇద్దరు లేదా ముగ్గురు నలుగురు ఉండొచ్చు ఇక్కడ. వారు అనేటువంటి బహువచనం ఉపయోగించారు కనుక వారు కనబడనందున ఏమైంది? వాళ్ళు మాయమైపోయారా? చచ్చిపోయారా? ఏం జరిగింది వాళ్ళకి? వారు కనబడనందున they were not seen, they were not there. అంటే ఏం జరిగింది? దేవుడు వాళ్ళని మరుగు చేశాడు. కనబడవలసిన వారిని కనబడనీయకుండా చేశాడు. దేవుని స్తోత్రం. కొన్ని సంవత్సరాల క్రితం ఒక దైవజనుని యొక్క సాక్ష్యం నేను విన్నాను. అతని ఇంటి మీదకి దాడి, రాత్రిపూట దాడి చేయాలని కొంతమంది వచ్చారు. కానీ ఆ ఏరియాలోనే ఆ వీధిలో తిరుగుతున్నారు, కానీ ఆ ఇల్లు గుర్తుపట్టలేకపోయారు. వచ్చినట్టు వాళ్ళు ఐదుగురు ఆరుగురు వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయారు. ఎక్కడుంది ఈ సందు కాదేమో, అటు వెళ్ళారు ఇటు వెళ్ళారు రాత్రిపూట, మరి లేదులే అసలు ఇక్కడ కాదులే మనం వేరే ఏరియాకి వచ్చినట్టున్నామని కన్ఫ్యూజ్ అయిపోయారు. ఆ దైవజనుడు ప్రార్థనలో ఉన్నాడు. అప్పుడు తన ఇంటిని మరుగు చేశాడు దేవుడు. ఆ విషయంలో వాళ్ళని కన్ఫ్యూజన్ చేశాడు దేవుడు. 17వ అధ్యాయము, but when they did not find them, అనగా వారిని వెతికినప్పటికీ వారు కనబడనందున, వారి కోసం గాలించినా వారు కనబడలేదు కాబట్టి దేవుడు కనబడనీయలేదు. కనిపించాడు అనుకోండి, వీళ్ళు కనిపించారు అనుకోండి, పౌలు కనిపిస్తే శీలను లాగొచ్చు, లేదా శీల కనిపించిన పౌలు లాగొచ్చు, లేదా తిమోతి, కుర్ర తిమోతి ఎక్కడో తిరుగుతున్నాయే బాబు రే నీతో పాటు మిగతా వాళ్ళే లాగొచ్చు. కానీ వాళ్ళెవ్వరూ కనబడలేదు. ఏం కనబడలేదు అంటే వెతుకుతున్న వారికి ఏమైనా గుడితనం కలిగిందా? అది కూడా లేదు. వారు కనబడలేదు అంటే దేవుడు వారిని మరుగు చేశాడు అని నేను అర్థం చేసుకున్నాను. 5 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. తన దాసులను ఆయన మరుగు చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. He covered his servants. New టెస్టిమెంట్లో ఉన్నటువంటి యూరోప్ దేశములో ఉన్నటువంటి, యూరోప్ కాంటినెంట్లో ఉన్నటువంటి, అనగా ఒక ఖండం దాటి తన కోసం మరో ఖండాన్ని దాటి, సముద్రాలు దాటి, నదులు దాటి వెళ్ళిన వారిని దేవుడు మరుగు చేశాడు. నువ్వు దేవుని కోసం బయటికి వెళ్తే దేవుడు నిన్ను మరుగు చేస్తాడు. నీ శత్రువు కంట పడకుండా నిన్ను చేస్తాడు. తన రెక్కల నీడలో నిన్ను కప్పుతాడు. నువ్వు కనపడవు, నీ చుట్టే తిరుగుతుంటారు వాళ్ళు, నువ్వు కనబడవు వాళ్ళకి. దేవుని స్తోత్రం. దాసులను మరుగు చేసే దేవుడు. ఆది కాండము 19వ అధ్యాయము 11వ వచనంలో మనం గమనించినట్లయితే, వారు ద్వారమును కనుగొనలేక విసిగిపోయారు. ద్వారాన్ని కనుగొనలేకపోయారు. They could not find the door. వచ్చిన వాళ్ళు డోర్ దగ్గరికి వచ్చారు, కానీ బయటికి వెళ్ళేసరికి డోర్ కనుగొనలేకపోయారు. వాళ్ళలో కన్ఫ్యూజన్ జరిగింది. స్తోత్రం. ఆది కాండం 19వ అధ్యాయం 11వ వచనం. స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న రెండో విషయం, ఒకటి మొట్టమొదటి విషయము దాసులను ఆయన మరుగు చేశాడు. రెండోది ద్వారాన్ని మరుగు చేశాడు. ఆ రాత్రి ఆ ఇంటికి వచ్చిన, లోతు ఇంటికి వచ్చినటువంటి ఇద్దరు దేవదూతలను కాపాడడం కోసం, ఒకవేళ వాళ్ళు కాపాడబడకపోతే లోతు మానసికంగా క్షోభకు గురయ్యేటువంటి పరిస్థితి వచ్చి ఉండొచ్చు. అందుకని అలాంటివి జరగకుండా దేవుడు వారికి కనుమబ్బు కలుగు చేశాడు. వాళ్ళకి ఆ టెంపరరీ బ్లైండ్నెస్ని కలుగు చేశాడు. సరే, దేవుని స్తోత్రం. రెండో విషయము, ద్వారమును కనుగొనలేకపోయారు, ద్వారాన్ని మరుగు చేశాడు. మూడోది, మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 3వ వచనంలో మనం గమనించినట్టయితే, తీయడానికి మా పాస్టర్ గారు ఆయన త్వరగా తీయలేరు కాబట్టి నేను వాటిలోకి వెళ్ళలేదు, నేనే చెప్తాను. 17వ అధ్యాయం 3వ వచనంలో రాయబడింది, నువ్వు వెళ్ళు కెరీతు దగ్గర, యొర్దానుకు తూర్పు వైపు ఉన్నటువంటి కెరీతు దగ్గర, కెరీతు వాగు దగ్గర దాగి ఉండము. దాగి ఉండమని చెప్పాడు దేవుడు. దాగి ఉండాలి మనం. దాగి ఉండడానికి కొద్ది సమయం ఉంది, లేకపోతే మరుగై ఉండడానికి సమయం ఉంది, మనుషుల ముందు కనబడడానికి ఒక సమయం ఉంది. ఎలిజబెత్ కొన్ని దినములు 5 నెలలు మరుగై ఉండెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దాసులను మరుగు చేసే దేవుడు, ద్వారమును మరుగు చేసిన దేవుడు, అంతేకాకుండా దేవోక్తిని తెలియజేసినటువంటి, ప్రకటించినటువంటి, ఆ దేశములో 3.5 సంవత్సరం రాబోతున్న క్షామాన్ని గురించి ఆత్మలో ఎరిగి ఎవరికి అర్థం కాని విషయాన్ని, ఎవరికి ఎందుకు కరువు వస్తుందండి, ఏమో ఏమో ఏంటండి దానికి కారణం దేవుడు తన దాసునికి చెప్పాడు, అహాబు వలన కరువు, అహాబు ఇంటి వారు చేసేటువంటి పనుల వలన కరువు రాబోతుంది. మనం చేసే పనులు మన దేశానికి నష్టాన్ని, అనర్థాన్ని కలుగు చేసే అవకాశం ఉంది. మన అకృత్యాలు మన దేశానికి, మన గ్రామానికి, మన ఇంటికి అనర్థాలు తీసుకొచ్చే అవకాశం ఉంది. కృత్యము కానిది అకృత్యం, క్రమము కానిది అక్రమం. కాబట్టి మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు మూడో విషయము, దేవోక్తిని ప్రకటించిన వాణ్ణి దేవుడు దాచాడు. ఏలియాను దేవుడు దాచాడు. దాగి ఉండమని చెప్పాడు. దాగి ఉండాలనే ఆలోచన ఏలియాది కాదు, ఆ ఆలోచన దేవుడిది. దేవుని ఆలోచన ప్రకారము దాగి ఉంటే, ఒకవేళ దేవుడు దాగి ఉండమని చెప్పేది నేను సేవ చేయాలండి, నేను సేవకుని కదా, నేను ప్రవక్తను కదా అని బయటికి వెళ్ళి పరిచయం చేశాను అనుకుని అహాబు చేతిలో చిక్కిండేవాడు, చచ్చిండేవాడు. దేవుడు దాగి ఉండమన్నప్పుడు దాగి ఉండాలి. మనుషులు దాగి ఉండమని చెప్పినప్పుడు దాగి ఉండలేదు. గర్భగుడిలో దాక్కోవయ్యా బాబు అని నెహెమ్యాకు సలహా ఇస్తే, నో నో నో, నా వంటి వాడు అలా చేయడానికి వీలేదు, సారీ సార్ అని చెప్పిన సందర్భాన్ని మనం చూస్తున్నాం నెహెమ్యా గ్రంథం 6వ అధ్యాయంలో. దేవుని స్తోత్రం. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథము 31వ అధ్యాయము 19వ వచనంలో మనం గమనించినట్లయితే,
నీ యందు భయభక్తులు వారిని నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది.
Lord, how wonderful you are. You have stored up so many good things for us. Like a treasure chest heaped up and spilling over the blessings and for those who honor and worship you. Everybody knows what you can do. For those who turn and hide themselves in you. So hide all your beloved ones. సరే, దాంట్లోకి వెళ్ళలేదు. నీవు నీ యందు భయభక్తులు కలిగిన వారికి దాచి ఉంచిన మేలు గొప్పది. The benefits, the blessings, he hid the blessings for those who fear him. దేవుని స్తోత్రం. దైవికమైన మేలును ఆయన మరుగు చేశాడు. ఒకటి దాసుల్ని మరుగు చేశాడని, రెండోది ద్వారాన్ని మరుగు చేశాడని, దేవోక్తిని వినిపింప చేసిన వాడిని మరుగు చేశాడని, దైవికమైన మేలును మరుగు చేశాడని ఐదో విషయం చెప్పి నేను ముగిస్తాను. 77వ కీర్తన 19వ వచనం. 77వ కీర్తన 19వ వచనం.
నీ మార్గము సముద్రంలో నుండెను,
నీ మార్గము దేవా, నీ మార్గం. దేవుని యొక్క మార్గం ఎక్కడుందంటే సముద్రంలో ఉందట.
నీ త్రోవలు మహాజలములో ఉండెను, నీ అడుగుజాడలు గుర్తించబడకయుండెను.
Yes, your steps formed a highway through the seas. ఆ సముద్రంలో, సముద్ర అగాధములో రహదారుల్లాగా ఉన్నాయి నీ మార్గాలు, నీ యొక్క అడుగు జాడలు. With footprints on a pathway no one even know was there. అవి అక్కడ ఉన్నాయి అనేటువంటి 77:19. This could be a prophecy of Jesus one day walking on water అని కొద్ది కామెంటరీ ఇచ్చారు, నోట్స్ ఇచ్చారు. సరే, దేవుని స్తోత్రం. దేవుని యొక్క ప్రజలు నడవవలసిన మార్గములను మరుగు చేశాడు ఆయన. తన ప్రజల యొక్క మార్గములను మరుగు చేశాడు. మరుగు చేసిన మార్గాన్ని ఒకరోజు బయలుపరిచాడు. అది మోషేకి అర్థం కాలేదు, అది సాతానికి అర్థం కాలేదు, దేవుని ప్రజలకు అర్థం కాలేదు. కానీ ఆ మార్గం మరుగై ఉంది. కానీ ఒకరోజు దాన్ని ఓపెన్ చేశాడు. ఎక్కడైనా శిలాఫలకం మీద క్లాత్ వేసి, వెల్వెట్ క్లాత్ వేసి పెడతారు, కవర్ చేస్తారు. అలాగే వాటర్ అనేటువంటి వెల్వెట్ క్లాత్ని పెట్టి కవర్ చేసిన మార్గాన్ని దేవుడు ఓపెన్ చేశాడు. ఆ తెరను తొలగించాడు. నీళ్ల తెరను, సముద్ర జలాల తెరను తొలగించేసి వాళ్ళకి ఒక రహదారిని కలుగు చేశాడు, వాళ్ళు నడిపించాడు. ఆయన యొక్క మార్గములు ఎవరు గుర్తించబడకుండానే ఉన్నాయనేటువంటి సంగతులు మనం గ్రహిస్తాం. వారు కనబడలేదు. పరిచర్యలో ప్రమాదాలు రాకుండా ప్రభు యొక్క సేవకులను ఆయన మరుగు చేయాలి. మరణమో లేకపోతే ఇంకేదైనా ప్రమాదమో వీటన్నిటి తప్పించుకొని వారు సురక్షితంగా ఉండాలి. The servants of God should be safe. దేవుని స్తోత్రం. ఇట్టి అనుభవంతో మన సేవకులు పరిచయం చేయనట్లుగా మరుగు చేసే దేవుడు మన దేవుడు కనుక ఆయన తన రెక్కల చాటున మనల్ని మరుగు చేయనట్లుగా మనల్ని మనం ఆయన చేతికి అప్పగించుకుందాం. అట్టి కృపలో మనం ముందుకు సాగుదాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.